Hello అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi greenery. ఈ రోజు వీడియోలో chamanthi సాప్లింగ్స్ ఇంకా కొన్ని కలర్స్ అయితే యాడ్ అయ్యాయండి, అవి అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ మన దగ్గర ఎయిటీన్ కలర్స్ కాంబో ఒకటి, అలాగే ట్వంటీ టూ సాప్లింగ్స్ కాంబో ఒకటి, టూ కాంబోస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ రోజు ఇంకొక కొత్త కాంబో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. అలాగే మన దగ్గర చాలా రకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Flowering plants, indoor plants, crotons, ఇంకా చాలా రకాల ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. ప్లాంట్స్ ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా వాట్సాప్ క్యాటలాగ్ లో అప్డేట్ చేస్తున్నాను. వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకైతే లింక్ వస్తుందండి. ఆ లింక్ క్లిక్ చేసి చూస్తే మీకు ప్లాంట్స్ ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా ఉంటాయి. మీకు నచ్చిన ప్లాంట్స్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే minimum order quantity five hundred rupees అండి. Shipping charges extra. Shipping charges అనేది మనకి ప్లాంట్స్ వెయిట్ ని బట్టి అలాగే దూరాన్ని బట్టి ఉంటుంది కాబట్టి ప్లాంట్స్ మీకు ఏ కలర్ సెలెక్ట్ చేసుకుని మీ ఆర్డర్ అలాగే అడ్రస్ కూడా సెండ్ చేస్తే నేను షిప్పింగ్ చార్జెస్ ఎంత పడుతుంది అనేది చూసుకుని అయితే రిప్లై ఇస్తాను. అలాగే chamanthi సాప్లింగ్స్ కానీ లేదంటే లైవ్ ప్లాంట్స్ కానీ మనకి ఏ సైజ్ వస్తాయి ప్లాంట్స్ అని చూడాలనుకుంటే వీడియో ఎండింగ్ లో ఇస్తున్నానండి, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా ఈ రోజు ఈ వీడియోలో ten colours twenty saplings combo అయితే చూద్దామండి. టెన్ కలర్స్ కూడా చాలా బ్రైట్ కలర్స్, చాలా బాగున్నాయండి. పెద్ద ఫ్లవర్స్, ఇవన్నీ కూడా పాట్ వెరైటీ అండి. మనకి కుండీల్లో వేస్తే పెద్దవి అయిపోతూ ఉంటాయి కదా chamanthi, అలా కాకుండా గుబురుగా వస్తాయి, చాలా బాగుంటుంది. అన్ని కూడా హైబ్రిడ్ వెరైటీ అండి. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ అన్ని డీటెయిల్ గా చూసుకొని నచ్చితే కనుక వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆల్రెడీ టూ కాంబోస్ ఉన్నాయండి. ఇది ఒక కాంబో ఇవాళ యాడ్ అవుతుంది క్యాటలాగ్ లో. అన్ని కూడా చాలా వరకు రీజనబుల్ ప్రైజెస్ తో ఉన్నాయండి. ప్లాంట్స్ అన్ని కూడా చూసుకొని నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇది ఈ రోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే ఫాలో చేయండి. Thank you.